Kavali M L Aగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భారీ మెజార్టీతో గెలవడంతో పాటు శుక్రవారం M L Aగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా స్థానిక ముప్పై వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గాదంశెట్టి వేణుగోపాల్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్థానిక గీతా మందిరంలో శుక్రవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేల్చూరు రవి, సువర్ణ శ్రీనివాసులు, హనుమలశెట్టి శివ, పాదర్తి నాగరాజు, గాదంశెట్టి రవి, పెసల పవన్ కుమార్తో పాటు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాదంశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ కావలి M L Aగా కృష్ణారెడ్డి భారీ మెజార్టీతో గెలవడంతో పాటు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. కావలి అభివృద్ధి చెందుతున్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు అఖండ మెజారిటీతోటి, ఈ ఇంతవరకు కావలిలో ఎవరికి రానటువంటి మెజారిటీతో పాటు మొట్టమొదటిసారి కావలి అసెంబ్లీలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మరియు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మా ముప్పై వార్డులో కృష్ణారెడ్డి గారి పేరుతోటి గీతా మందిరంలోని పూజ చేయించి ఆయన ఆశీస్సులతో పాటు ఈ కావలి నియోజకవర్గం ఎప్పుడు కూడా మంచి సుఖ సంతోషాలతోటి మంచి అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి, మరి ఈ కావలిలో గతంలో జరిగినటువంటి అభివృద్ధి ఆయన ఆయన పీరియడ్లో ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఎక్కువ అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ కావలి గీతా మందిరంలోని కృష్ణ భగవాన్ సన్నిధిలో పూజ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పేరుతో పాటు ఇక్కడ ఈ గీతా మందిరం దగ్గర పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మా వార్డు సభ్యులు మరియు మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ వారందరి సహాయ సహకారాలతో పాటు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మీడియా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.